మీకు ఎన్ని క్లాసులు అయినాయి మేడం ప్రజెంట్?
ఇది సిక్స్టీన్త్ ఈరోజు.
సిక్స్టీన్త్ అంటే fifteenth complete, sixteenth class.
ఫిఫ్టీన్త్.
So మీకు ఫస్ట్ డే రోజు మీకు ఆ, ఎలా అనిపించింది మేడం? డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు నాకు క్వశ్చన్ చేశారు కదా, చిన్న క్వశ్చన్ చేశారు కదా, నాకు డ్రైవింగ్ వస్తుందా రాదా అని.
అవును, అడిగాను. నేను నేర్చుకోగలుగుతానా లేదా?
క్లచ్ నొక్కండి. ఓకే, సెకండ్ గేర్ వేయండి, క్లచ్ రిలీజ్ చేయండి. అంటే మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మీరేం చెప్తారు మేడం సజెషన్?
వస్తుంది ఖచ్చితంగా. అంటే First two day two three days కొంచెం టెన్షన్ పడినా
ఖచ్చితంగా వస్తుంది. వస్తుంది. బ్రేక్ రిలీజ్ చేయండి. రాదనేది అయితే డౌట్ లేదు కదా మేడం?
లే
ఓకే, మీ వెహికల్ ఇప్పుడు తీయడానికి అయితే మీరు అయితే రెడీగా ఉన్నారు కదా మేడం?
యా యా మా హస్బెండ్ అయితే నువ్వు కార్ కొంటావా లేదా అని కూర్చున్నా.
ఎక్సలేటర్ ఇవ్వండి. న్యూ.